Balagam Venu, Jabardasth Venu, ఈయన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. జీవితంలో ఒక మనిషి ఎన్ని కష్టాలు పడకూడదో అన్ని పడి ఈ స్థాయికి వచ్చినటువంటి వ్యక్తి. సో balagam వేణు గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది. ఇటీవల balagam సినిమాతో దర్శకుడిగా మారి భారీ సక్సెస్ సాధించాడు కమెడియన్ వేణు. ఎప్పుడో 25 ఏళ్ల క్రితమే సినీ పరిశ్రమలోకి వచ్చి కొన్నాళ్ళు అసిస్టెంట్ గా పనిచేసి ఆ తర్వాత చిన్న చిన్న పాత్రలు చేసుకుంటూ మున్నా సినిమాతో కమెడియన్ గా మంచి పేరు తెచ్చుకున్నాడు. తర్వాత జబర్దస్త్ షోతో బాగా పాపులర్ అయ్యాడు. అనేక సినిమాల్లో కమెడియన్ గా మంచి పేరు తెచ్చుకున్న వేణు ఇటీవల దర్శకుడిగా మారి తెలంగాణ నేటివిటీతో balagam సినిమా తీసి హిట్ కొట్టాడు. త్వరలో వేణు హీరో నానితో సినిమా తీయబోతున్నాడని వార్తలు వస్తున్నాయి. తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో వేణు సినిమాల్లోకి రాకముందు తను ఏం చేసేవాడో ఆ విషయాలు బయటకు చెప్పాడు. వేణు పేరెంట్స్ కూరగాయల వ్యాపారం చేసేవాళ్ళని, తను కూడా చిన్నప్పటి నుంచి కూరగాయలు అమ్మానని చెప్పుకొచ్చాడు. అయితే వేణు తన చుట్టూ ఉన్న వాళ్ళలో స్పెషల్ గా ఉండాలని మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నాడట. మార్షల్ ఆర్ట్స్ లో 2 సార్లు స్టేట్ ఛాంపియన్ గా కూడా విన్ అయ్యాడట. చిన్నప్పటి నుంచి అందరూ తనని బాబు మోహన్ యొక్క చుట్టంలా ఉన్నామని, కమీడియన్లా కనిపిస్తున్నామని అనడంతోనే సినిమాలపై ఆసక్తి పెరిగి సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చినట్టు చెప్పుకొచ్చాడు. సో ప్రతి ఒక్కరిలో కూడా ఏదో ఒక ఇతర కోణాలు అయితే తప్పనిసరిగా ఉంటే అవి బయటకు కనిపించవు. తన టైం అనేది ఒకటి వస్తుంది. ఆ వచ్చిన రోజున తనని ఎవరు కూడా ఆపలేరు అనేది balagam వేణు, కమెడియన్ వేణు నిరూపించుకున్నాడు.